హాయ్ అండి. పెళ్లి పనులు షాపింగ్ అంతా వరకు అయితే అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే ఇంట్లో ఉండే పనులు ఉంటాయి కదండీ. ఈరోజైతే మా తమ్ముడికి మొదటి నలుగు వేస్తున్నామనమాట. ఇంకా వేస్తే 5 కానీ లేదంటే 3 నలుగులు వేస్తారు. ముందుగా అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మొదటి నలుగు వేస్తున్నారనమాట.
మేఘాల్లో సన్నాయి రాగం మోగింది, మేళాలు తాళాలు వినరండి, సిరికి శ్రీహరికి కళ్యాణం కానుంది, శ్రీరస్తు శుభమస్తు అనరండి.
ఇలాగ వాయనానికి కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసేసుకున్నాము. అలాగే వచ్చిన ముత్తైదువులందరికీ కూడా పసుపు అయితే కాళ్ళకి రాసేస్తున్నాను. ఇంకా వన్ బై వన్ అందరూ కూడా ఇంకా అబ్బాయికి అయితే నలుగు వేసేస్తున్నారనమాట. ఇలాగ మొదటి నలుగు అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే జరుగుతుంది.
అచ్చ తెలుగింట్లో పెళ్లికి అర్థం చెప్పారంటూ మెచ్చదగు ముచ్చట ఇది అని సాక్ష్యం చెబుతామంటూ జనులంతా జై కొట్టేలా జరిపిస్తామండి.
వచ్చిన వాళ్ళకి వాయనం కూడా ఇచ్చేస్తున్నామండి. ఇంకా వన్ బై వన్ అలాగా అందరూ కూడా వేసేసారనమాట. నలుగు అయితే రాసిన తర్వాత ఇంకా మంగళహారతి అది కూడా పాడేసిన తర్వాత ఇంకా అబ్బాయికి అయితే స్నానం చేయించేస్తున్నాం అనమాట. ఇంకా 3 కానీ 5 కానీ లేదంటే ఒక్కరోజు నలుగు వేసేసిన తర్వాత ఆ నెక్స్ట్ డే పెళ్లి కొడుకునైతే చేస్తామన్నమాట. పెళ్ళికి ఒక రోజు ముందుగా అయితే. ఇంకా ఇది మొదటి రోజే కాబట్టి ఈ రోజైతే నార్మల్ స్నానం చేయించాం.